హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel Pushpa from Srikakulam. మీరు చూస్తున్న తల్లి గిరిజన కొండ ప్రాంత ఆరాధ్య దైవం Modakondamma Thalli. ఈ తల్లి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతో ఇలవేల్పు తల్లి. ఈవిడి పేరు మోదం అనే పేరంటే సంతోషం అండి. ఈ సంతోషాన్ని అందరినీ పంచే తల్లి Modakondamma Thalli. అందుకే ఇక్కడ ఈ తల్లికి చాలా గొప్పగా ఆరాధిస్తారు ఇక్కడున్న గిరిజన ప్రాంత ప్రజలు. ఈ తల్లి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క అవతారం ఎత్తిందండి. అలాగే పాడేరు గ్రామంలో కూడా ఈ తల్లి మోదకొండమ్మగా అవతారం ఎత్తిందండి. ఈ తల్లి కొండ ప్రాంతంలో వెలిసింది కాబట్టి అందుకే ఈ తల్లికి మోదకొండమ్మ అని పేరు వచ్చిందండి. ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ తల్లిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇప్పుడు మే పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు పాడేరు గ్రామంలో మూడు రోజులు ఈ తల్లి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయండి. ఇక్కడ ప్రజలు ఈవిడికి చాలా ఘనంగా ఉత్సవాలు, జాతరలు జరుపుతారండి. ఈ పండగల కోసం ప్రభుత్వం పోలీస్ శాఖల్ని డే అండ్ నైట్ డ్యూటీలు వేశారండి. ఎందుకంటే ఇక్కడ గొడవలు ఏవి జరగకుండా ఉండడం కోసం చాలా మంది పోలీసుల్ని డే అండ్ నైట్ డ్యూటీల్ని వేశారండి. చూడండి ఎంత రద్దీగా ఉందో ఈ పండగలు. జన సమూహంతో ఈ తల్లి ఉత్సవాలు చాలా చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. చూడండి పోలీస్ సిబ్బంది వాళ్ళు ఎంత కంట్రోల్ చేస్తూ చాలా జాగ్రత్తగా ఈ పండగలు జరుపుతున్నారు. చూడండి ఇక్కడ ఎంత మంది జనాలు ముర్రాట్లతో, డప్పులతో, వేషధారణతో ఎంతో ఘనంగా ఈ పండుగలు జరుగుతాయండి. ఏటా చాలా అద్భుతంగా జరుగుతాయండి. ఈ ఏటా మాత్రం మే పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు చాలా చాలా వైభవంగా జరిగాయండి ఈ పండగలు. Andhra Pradesh లో అతి పెద్ద గిరిజన ప్రాంత పండగలు ఏమనంటే పాడేరు మోదకొండమ్మ ఉత్సవాలండి. ఇక్కడ చూడండి రాత్రి పగలు ఒక అద్భుతమైన ప్రోగ్రామ్స్ చాలా చాలా ఘనంగా జరుగుతాయండి. డ్యాన్స్ ప్రోగ్రాంలు కానీ చాలా చాలా ప్రజలు ఆనందిస్తారండి. ఎందుకంటే ఈ పండగల్లో కదండి చాలా చాలా జాతరలు, పండగలు చాలా ఆనందంగా ఉంటాయి. Andhra Pradesh లో అతి పెద్ద గిరిజన ప్రాంత ఉత్సవాలు ఏమిటనంటే పాడేరు మోదకొండమ్మ ఉత్సవాలండి. ఇక్కడ మాత్రం ఈ మూడు రోజులు చాలా చాలా ఘనంగా ప్రోగ్రాలు నిర్వహిస్తారండి. ఎందుకంటే చూడండి డ్యాన్స్ ప్రోగ్రాలు అయితే చెప్పనవసరం లేదు, చాలా అద్భుతంగా ఉంటాయండి. ఈవెంట్స్ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఈవెంట్స్ని నిర్వర్తిస్తారండి ఈ ఊరు గ్రామస్తులు. రాత్రి పగలు తేడా లేకుండా ఈ జాతరలో ఊరు గ్రామస్తులు అందరూ కూడా ఈ జాతరలో పాల్గొంటారండి. అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా ఈ పాడేరు గ్రామంలో ఉన్న ఉత్సవాలకి తప్పకుండా వస్తారండి. ఎందుకంటే ఈ పండగలు అనేది ఒక అద్భుతమైన జాతర అండి. అందుకే చుట్టుపక్కలే కాదు ఇతర ప్రాంతాల నుండి కూడా వస్తారండి. ఈ ఉత్సవాల్లో ఎక్కువగా నాటకాలు, డప్పులు, వేషధారణలు, ఇతర ఇతర ప్రోగ్రామ్స్ చాలా ఘనంగా నిర్వర్తిస్తారండి. మన లైఫ్లో తప్పకుండా చూడవలసిన జాతర అండి. ఎందుకంటే ఈ మూడు రోజులు చాలా అద్భుతంగా జరుగుతాయండి. ఇక్కడ చాలా వరకు నాటకాలు, మళ్ళీ ప్రోగ్రామ్స్ చాలా వరకు నిర్వర్తిస్తారండి. ఎందుకంటే రాత్రిపూట అయితే మంచి మంచి నాటకాలు వేస్తారు. చూడండి, లైట్ సెట్టింగ్లు అయితే అద్భుతంగా ఉంటాయి ఈ మూడు రోజులు కూడా. మీరు తప్పకుండా ఈ తల్లి జాతరకు విజిట్ చేయవలసిందని నేను కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.